అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ డివిజన్ పరిధిలోని పిఎన్ఆర్ గార్డెన్లో హెల్త్ డిపార్ట్మెంట్ మహిళలను, పారిశుద్ధ కార్మికులను శాల్వాలు కప్పి ఘనంగా సన్మానించి వారికి చీరలు, గిఫ్ట్లు అందజేశారు. తదుపరి మహిళల సమక్షంలో కేక్ కట్ చేసి మహిళలందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ఈ సృష్టికి మూల కారణం ఆడదని, ఆడది లేకపోతే సృష్టి లేదన్నారు. ఈ రోజులలో మహిళలు అన్ని రంగాలలో పురుషులతో సమానంగా ముందుకు సాగుతున్నారన్నారు. మహిళ తల్లిగా, చెల్లిగా, భార్యగా ఎన్నో సేవలు చేస్తుందని, అలాంటి మహిళను గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సందర్భంగా నిన్న శివరాత్రి ఉండని ఈరోజు మా 124 డివిజన్లో పెట్టడం జరిగింది. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా డాక్టర్లను, నర్సులను, పారిశుద్ధ కార్మికులను, ఆర్పీలను, ఎస్ఎల్ఎఫ్ లీడర్లను, మా టీఆర్ఎస్ లీడర్ మహిళలను అందరినీ కూడా సన్మానించడం జరిగింది. ఈరోజు మనకు తల్లిగా కానీ, తల్లిగా లాలిస్తూ, చెల్లిగా తోడుంటూ, భార్యగా బాగోగులు చూస్తూ, దాసిగా పనిచేస్తూ కుటుంబాన్ని మోస్తున్న మహిళలందరికీ పాదాభివందనం. ఎందుకంటే వాళ్ళు లేనిది మనం లేదు. ఒక మహిళ ఇంట్లో ఆమె చల్ల దీవెనలు ఉంటేనే ఆ ఇల్లు కూడా చల్లగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మహిళల మా టీఆర్ఎస్ పార్టీ, మా కేసీఆర్ గారు కానీ, మా కేటీఆర్ గారు కానీ మహిళల పట్ల ఎన్నో ఎన్నో స్కీములు పెట్టి వాళ్ళందరికీ కూడా చెందేటట్టు చేసిర్రు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మహిళలను పట్టించుకుంటలేదు. ఇప్పుడు ఇంతకుముందు మాకు 24 దినం తప్పి దినం వాటర్ ఫుల్గా వచ్చేది. ఇప్పుడు నీళ్ళు రాక కూడా మహిళలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మాకు కరెంటు కానీ ఏది కానీ ప్రతి విషయంలో కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మహిళలు ఎన్నో ఇబ్బంది పడుతున్నారు. మా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్ని విధాల అన్నిటి కూడా చక్కగా చూసుకొని మా మహిళలను ఎంతో గౌరవించినాము. ఈ టీఆర్ఎస్ వచ్చినాక, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకు ఎటువంటి లేకుండా ఏదో బస్ ఫ్రీ పెట్టినామని ఒక ప్రోగ్రాం పెట్టి అందరినీ కూడా అదొకటి చూపించి ఎంతో మహిళలు చేసినట్టు చెప్తున్నారు. కానీ మహిళలకు ఎటువంటిది చెందలేదు. మా కేటీఆర్ ఉన్నప్పుడు ప్రతి విషయంలోనూ మహిళలకు తోడుగా ఉండి ప్రతి విషయంలో అన్నీ చేసినాం. మా 124 డివిజన్ వస్తే మహిళలు ఎప్పుడు నాతోటి ఉండి అన్ని విషయాలలో కూడా నా తోడుగా ఉండి నా అన్న చెల్లెళ్ళు, నా అక్క చెల్లెళ్ళు, వీళ్ళు నా సోదరిమణులు, నా తల్లులు, వాళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటా. వాళ్ళకు నా పాదాభివందనం. ఎందుకంటే వాళ్ళు నా ప్రతి మీటింగ్లో కానీ వాళ్ళే నాకు తోడు ఉంటున్నారు. నేను ఎప్పుడు పిలిచినా ఒక 500 మంది, 1000 మంది ఎంత కానీ అన్న మేము ఉన్నామని చెప్పి ఇంతకు ఏ మీటింగ్లో కావాలా కానీ మేము ఒక రూపాయి ఇవ్వకుండా కూడా ఎన్నో బస్సులు నింపడం జరిగింది. ఈ మహిళా సోదరిమణులకు ఎప్పుడు కూడా నేను కూడా వాళ్ళకు తోడుగా ఉంటా, నా సోదరిమణులకు. కాబట్టి వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మా 124 డివిజను కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ గారు మాకు మహిళా దినోత్సవం అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. మహిళలందరూ పెద్ద ఎత్తున ఆయన మీద అభిమానంతో పెద్ద ఎత్తున అందరూ హాజరయ్యి ఇక్కడ కార్యక్రమం చాలా విజయవంతం చేస్తున్నారు. ఆయన ఆశా వర్కర్లకు కానీ, నర్సులకు కానీ, అంగన్వాడీ టీచర్లకు కానీ, తర్వాత శానిటేషన్ వర్క్ చేసే వాళ్లకు, సమాఖ్య లీడర్లకు, ఆర్పీలకు, టీఆర్ఎస్ కార్యకర్తలకు అందరికీ కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరున గుర్తించి అందరికీ వేదిక మీద సన్మానం చేసి వాళ్ళకి బహుమతులు అందించి చాలా హ్యాపీగా మేము ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే ఇలాంటి కార్పొరేటర్ దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాము. అదొకటి. మనకి ఇంతకుముందు పరిస్థితులు వేరు, 2014 కన్నా ఉన్న పరిస్థితులు వేరు మహిళలకు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. 2014 మరి మహిళలు ఇంత పెద్ద ఎత్తున బయటకు వచ్చే వాళ్ళు కాదు. ఇప్పుడు మన కేసీఆర్ గారు మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలు ఒక పాప కడుపులో పడకముందే మనకు పథకాలు స్టార్ట్ చేసేది. కడుపులో ఉన్నప్పటి నుంచి పాప పుట్టి పెరిగి పెద్దగా అయ్యి కళ్యాణ లక్ష్మి వరకు మనకు ఎన్నో పథకాలు ఇచ్చి మహిళను ఆర్థికంగా తను ఎదిగేలాగా మన కేసీఆర్ గారు గవర్నమెంట్ మనల్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళింది మహిళలను. ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుందో ఎవరికి తెలియదు. ఎన్ని పథకాలు ఉన్నాయో, మహిళలకి ఏం చేస్తున్నారు అనేది మాకైతే తెలియట్లేదు. మాకు ఏ పథకం రాలేదు ఇప్పటి వరకు. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లో మేము మా ఎంపీ ఎలక్షన్లో మహిళలందరము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉండి బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటాము. ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.